హలో హాయ్ ఫ్రెండ్స్, meebhoomi యొక్క సర్వే నెంబర్ను దీంతోపాటు మీ భూమి లేదా పొలంకు సంబంధించిన సర్వే నెంబర్తో పాటు కొన్ని డీటెయిల్స్ను ఎలా తెలుసుకోవాలి అంటే మనం ఎక్కడికి పోకుండానే మన ఇంటి వద్ద కూర్చొని మన ఫోన్లో ఎలా చూడాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు వివరించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వెబ్సైట్కి సంబంధించి లింక్ను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ను క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. ఇది గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన Website Link అండి. ఇక్కడ ఆ లింక్ని క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ మన మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయాలి లాగిన్ దగ్గర. తర్వాత గెట్ ఓటీపీ, వచ్చిన ఓటీపీను మనం ఎంటర్ చేయాలి, eight five one six nine. తర్వాత క్యాప్చాని ఎంటర్ చేయాలి. క్యాప్చా స్మాల్ లెటర్స్ అయితే స్మాల్ లెటర్స్, క్యాప్ లెటర్స్ అయితే క్యాప్ లెటర్స్. తర్వాత వెరిఫై ఓటీపీ. తర్వాత ఇక్కడ దీన్ని ఇట్లా జూమ్ చేసుకొని మీ వన్ బి ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ మన జిల్లాని ఎంచుకోవాలి. తర్వాత మండలం, తర్వాత గ్రామం పేరు. మనకి కావాల్సింది ROR వన్ బి కాబట్టి వన్ బిను ఓకే చేయాలి. లేదా పట్టాదారు నేమ్ అంటే మనకు సర్వే నెంబర్ తెలియదు కాబట్టి పట్టాదారు నేమ్ను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పట్టాదారుని ఎంచుకొని ఉంది కదండి, దాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ మన గ్రామంలో ఉన్న అందరి అంటే పొలం యజమానుల యొక్క నేమ్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మన నేమ్ ఎక్కడ ఉందో ఇక్కడ చూసుకోవాలండి. నా పేరు తిరుపతి ఢిల్లీ ప్రసాద్. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ తిరుపతి ఢిల్లీ ప్రసాద్, ఇదిగోండి తిరుపతి ఢిల్లీ ప్రసాద్. దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మన క్యాప్చాను ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భూమి వర్ణ విస్తీర్ణం, ఇక్కడ మన సర్వే నెంబర్ కావాలి కదండి, ఇదిగో సర్వే నెంబరు, నా పేరు మీద ఉన్న మొత్తం పొలము, ఖాతా నెంబరు, సర్వే నెంబర్లు, నెక్స్ట్ వచ్చి భూమి యొక్క వివరణ, మాగానా బీడు అనేది. ఇక్కడ మాగాని ఆ భూమి నాకు ఎలా సం ఎలా సంక్రమించింది అనేది అనువంశకం అంటే మా తండ్రి గారి నుంచి నాకు వచ్చింది. ఇక్కడ విస్తీర్ణం డెబ్బై తొమ్మిది సెంట్లు ఒకటి, వన్ పాయింట్ టూ ఎకరా ఒకటి, యాభై సెంట్లు ఒకటి, ఎప్పుడు మ్యూటేషను నాకు అయ్యింది అనే డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఇక్కడ వస్తాయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. Thank you.